రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం కోసం పార్టీ శ్రేణులు విశేష కృషి చేయాలని జిల్లా కమిటీ సమావేశంలో తీర్మానించినట్లు సిఐపి జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ తెలిపారు.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం కోసం పార్టీ శ్రేణులు విశేష కృషి చేయాలని జిల్లా కమిటీ సమావేశంలో తీర్మానించినట్లు సిఐపి జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ తెలిపారు. ఈ మేరకు ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామ స్థాయిలో పార్టీ నిర్మాణం చేయడంలో భాగంగా నిర్మాణ కౌన్సిల్లో 61 మంది 15 కార్యవర్గ సభ్యులను నియమించినట్లు చెప్పారు. పార్టీ శ్రేణులు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలు అమలు జరిగేలా చూడాలని సూచించారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా నిర్మాణ కౌన్సిల్ సమావేశం నిన్న మంచిర్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క జిల్లా నిర్మాణ కౌన్సిల్లో 61 మందిని కౌన్సిల్ సభ్యులుగా, 15 మందిని కార్యవర్గ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది జరిగింది. ఈ యొక్క నిర్మాణ కౌన్సిల్ యొక్క ముఖ్య ఉద్దేశం రాబోయేటువంటి రోజులలో స్థానిక ఎన్నికలలో పార్టీ శ్రేణులు ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి, మరి అదేవిధంగా డిసెంబర్ 26 నాటికి కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా పార్టీ ప్రజా సంఘాలు నిర్మాణంలో భాగస్వాములు కావాలని చెప్పి, అదేవిధంగా నిన్న నిర్మాణ కౌన్సిల్లో పలు తీర్మానాలు చేయడం అనేది జరిగింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలని చెప్పి, ఇవాళ రైతులు క్రాప్ లోన్ తీసుకొని ఇలా రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళ యొక్క రుణాలను ఇలా ఎలాంటి షరతులు లేకుండా అందరికీ రుణమాఫీ చేయాలని చెప్పి, ఇవాళ అదేవిధంగా పెన్షను, వృద్ధాప్య పెన్షను 2000 4000, వికలాంగుల పెన్షను 4000 6000 చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా అమలు చేయాలని చెప్పి, ఇవాళ సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు, అదేవిధంగా ప్రభుత్వ సంస్థలు చేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని చెప్పి, అదేవిధంగా నేషనల్ హెల్త్ స్కీమ్లో మెడికల్లో చేస్తున్నటువంటి వారిని కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి, మరి ఇలా సింగరేణికి సంబంధించినటువంటి 29,000 కోట్ల రూపాయలను ఇలా రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం మరి వాడుకోవడం జరిగింది. ఆ యొక్క అప్పును కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి అని చెప్పి, మరి అదేవిధంగా ఏదైతే ప్రజా సమస్యలు ఉన్నాయో ఎన్నికలు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయాలని చెప్పి, ఇలా రైతు బంధు కూడా షరతులు లేకుండా అందరికీ రైతు బంధు ఇవ్వాలని చెప్పి, ఇలా వికలాంగుల సర్టిఫికెట్లు ఇచ్చేటువంటి విషయంలో కూడా షరతులు లేకుండా వికలాంగులకు సదరన్ సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పి మరి వివిధ అంశాలపై తీర్మానాలు చేయడం అనేది జరిగింది. మరి అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ రాబోయేటువంటి రోజులలో ఇలా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా ఉంటే ప్రజా పోరాటాలు తప్పయని, మరి గతంలాగానే టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన విధంగానే ఈ ప్రభుత్వం కూడా చేస్తే ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పి మరి రేపు ఆగస్టు 22, 23, 24 తేదీలలో హన్మకొండ జిల్లాలో జరిగేటువంటి రాష్ట్ర నిర్మాణ కౌన్సిల్ను కూడా జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.